నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ మంచి జోష్ మీద కనిపిస్తుంది దేశంలో. అంటే వరుసగా వస్తున్నటువంటి అనేక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయ దుందుబి మోగిస్తూ, విజయ ఢంకా మోగిస్తూ మంచి ఫుల్ జోష్ మీద ఉన్నటువంటి బీజేపీకి ఇప్పుడు కొత్త అధ్యక్షుడి ఎన్నిక ఒక సవాల్గా మారిందని చర్చ జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చినప్పుడు కూడా తాజాగా కొత్త అంశం తెర మీదకి వస్తుంది. సౌత్ నుంచి కొంత బీజేపీ జాతీయ అధ్యక్షుడిని ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్టుగా కొంత చర్చ కొంత కొంతకాలంగా జరుగుతుంది. అది ఇప్పుడు ఆ ప్రచారం కాస్త కొంత ఊపందుకుని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ మార్చి మొదటి వారంలో ప్రారంభమవుతుంది. హోలీ లోపు పార్టీకి కొత్త జాతీయ అధ్యక్షుడు ఎన్నికవుతారు. అంటే హోలీ తర్వాత మార్చి పద్నాలుగు లోపు కొంత పార్టీకి కొత్త జాతీయ అధ్యక్షుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈసారి జాతీయ అధ్యక్ష పదవి దక్షిణాది అంటే సౌత్ నుంచి ఒక నాయకుడి పేరు పైన కొంత ఏకాభిప్రాయం కుదిరే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే బీజేపీ దృష్టి ఇప్పుడు సౌత్ రాష్ట్రాలపైన ఉంది. ప్రధానంగా సౌత్లో బీజేపీ పాగా వేయాలనే లక్ష్యం ఉన్నటువంటి నేపథ్యంలో సౌత్లో ఉన్నటువంటి కీలక నేత కనుక అప్పచెప్తే బీజేపీ సౌత్లో ఎదిగేందుకు కొంత మార్గం సుగమమవుతుంది. ఫిబ్రవరి నెలాఖరు నాటికి పద్దెనిమిది రాష్ట్రాల ఆ రాష్ట్ర అధ్యక్షుల ఎంపిక ప్రక్రియను కూడా పూర్తయినటువంటి వెంటనే జాతీయ అధ్యక్షుల ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తారు. బీజేపీ రాజ్యాంగం ప్రకారం దేశంలో కనీసం సగం రాష్ట్రాలకు రాష్ట్ర అధ్యక్షుల ఎన్నికల తర్వాత జాతీయ అధ్యక్షుడి ఎన్నికలు కూడా నిర్వహిస్తారు. అంటే పార్టీ అధ్యక్షుడు ఒకరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు మరోసారి అవకాశం ఇవ్వడానికి బదులుగా పార్టీ కొత్త జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకుంటుందనే అంశం తెర మీదకి వస్తుంది. అయితే బీజేపీ రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి వరుసగా రెండు పర్యాయాలు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక కావచ్చు. ఈ కోణంలో నడ్డా సాంకేతికంగా జాతీయ అధ్యక్షుడు అయ్యేందుకు అర్హుడు కాడని, ఆయన్ని మళ్ళీ అధ్యక్షుడు అయ్యేందుకు బదులు ఆ బాధ్యతను కొత్త వ్యక్తికి ఇవ్వడం గురించి కూడా కొంత మాట్లాడుతున్నారని కూడా బీజేపీలో అంతర్గత వర్గాలు మనకు చెప్తున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు దక్షిణ భారతదేశం నుండి కూడా ఒకరికి అవకాశం లభించే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఈసారి జాతీయ అధ్యక్ష పదవికి దక్షిణ భారతదేశం నుంచి కనుక ఒక నాయకుడికి, కీలక నేతకు కనుక ఇస్తే ఆ దిశగా ఇప్పటికే పార్టీలో ఏకాభిప్రాయం సాధించే ఆలోచన కూడా బీజేపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ దృష్టి అంతా ఇప్పుడు సౌత్ రాష్ట్రాలపైనే ఉంది. ఇరవై ఏళ్ళుగా అక్కడి నుంచి ఎవరూ జాతీయ అధ్యక్షుడు కాలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చివరిసారిగా రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్య వెంకయ్య నాయుడు ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పట్లో బీజేపీ అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు దక్షిణాది నుంచి వెంకయ్య నాయుడు తర్వాత అధ్యక్షుడిగా ఎవరూ కాలేదు. మరోవైపు అధ్యక్షుడు ఎన్నుకోవడం పైన కూడా ఇప్పటికే ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలతో కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. సౌత్కే అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కొత్త జాతీయ అధ్యక్షుడు ఎవరైనా తదుపరి లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా కూడా ఆయన నాయకత్వంలోనే జరుగుతాయన్నది మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీజేపీ జాతీయ అధ్యక్షుడి పదవీ కాలం మూడు సంవత్సరాలు. అటువంటి పరిస్థితిలో కొత్త జాతీయ అధ్యక్షుడి పదవీ కాలం జనవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. దీని తర్వాత సరిగ్గా పద్నాలుగు నెలల తర్వాత లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. దీని కారణంగా ఆయన పదవీ కాలం లోక్సభ ఎన్నికల వరకు కూడా పొడిగించే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిని ఖచ్చితంగా భవిష్యత్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని అధ్యక్షుడు నియమించే అవకాశం ఉంటుంది. సో ఎన్నుకునే ముందు బీజేపీలో అన్ని రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు డివిజన్ల నుండి జిల్లాకు, రాష్ట్ర స్థాయి నుండి వరకు కూడా జరుగుతాయి. ప్రస్తుతం రాష్ట్ర స్థాయిలో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నటువంటి నేపథ్యంలో నడ్డా పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ముగుస్తుంది. అయితే లోక్సభ ఎన్నికల కోసం ఆయన పదవీ కాలాన్ని గతేడాది జూన్ వరకు కూడా ఆరు నెలలు పొడిగించారు. సో ఇప్పుడు నడ్డా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు, మరోవైపు జాతీయ స్థాయిలో అధ్యక్షుడిగా ఉన్నారు. కాబట్టి రెండు పదవుల్లో ఏదైనా ఒక పదవి మాత్రమే కేంద్ర మంత్రి పదవిలో నడ్డాను కొనసాగిస్తూ జాతీయ అధ్యక్షుడిగా సౌత్ నుంచి ఒక కీలక నేతకు కనుక అవకాశం కల్పిస్తే సౌత్లో బీజేపీ ఎదిగేందుకు మార్గం కొంత స్టెప్స్ పడతాయి. ఈ నేపథ్యంలో సౌత్లో పాగా వేసినటువంటి బీజేపీ మరి అది తెలంగాణ నుంచి ఎన్నుకుంటారా, కర్ణాటక నుంచి చేసే అవకాశం ఉందా, ఆంధ్రప్రదేశ్ నుంచి చేసే అవకాశం ఉందా? మరి తమిళనాడులో ఎప్పటి నుంచో కూడా బీజేపీ పూర్తి స్థాయిలో కొంత ఆశించినటువంటి రిజల్ట్స్ రావట్లేదు, అక్కడ అట్లే వెళ్తారా? సో ఇవన్నీ కూడా భవిష్యత్తులో కేరళ, తమిళనాడు ఎన్నికలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రెండు రాష్ట్రాలకు ఏమైనా అవకాశం ఇస్తుంది. మొత్తం మీద సౌత్ నుంచే జాతీయ అధ్యక్షుడు అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. మరి బీజేపీ వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్తులో అటు లోక్సభ ఎన్నికలకు కానీ రాబోతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు కానీ ఏ విధంగా బీజేపీ కొంత అడుగులు వేసే అవకాశం ఉంది, మరి జాతీయ అధ్యక్షుడిగా ఎవరిని చేసే అవకాశం ఉంటుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.